Latha Venkata Kakajiarao గారు, సూర్యమందుల సూర్యనారాయణమూర్తి, సామినేని అప్పారావు, సారీ స్వామినేని అప్పారావు.
అదేవిధంగా మరణం సంభవిస్తే 5 లక్షలు, ఏదైనా ప్రమాదం జరిగి హాస్పిటలైజేషన్ అయితే 50,000 అన్నటువంటిది మన అధ్యక్షుల వారు మధ్యలో వచ్చినటువంటి ఆలోచనది. ఇన్నేళ్ల భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వారు ఉన్నారు, ఎందరో మంది ఉన్నారు. కానీ ఎప్పుడూ చేయనటువంటి ఒక వినూత్నమైన ఆలోచన, ఒక పథకం మన అధ్యక్షుల వారు మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మధ్యలో వచ్చింది ఈ ఆలోచన. ఎందుకంటే జనసేన పార్టీ అనేది ముఖ్యంగా యువ సమూహంతో నిండేటువంటి పార్టీ. సార్ ఎప్పుడన్నా ఒక ర్యాలీకి వెళ్ళినప్పుడు కానీ, సభలకు వచ్చినప్పుడు కానీ వారు ఏమైనా ప్రమాదానికి లోనైతే వారి కుటుంబాలన్నీ కూడా చాలా నిరాశ్రమైపోతారు. ముఖ్యంగా వారు ఒక కుటుంబానికి పెద్ద అయినప్పుడు, లేకపోతే ఆదాయాన్ని సమకూర్చే పెద్ద దిక్కు అయినప్పుడు అటువంటి వారు మరణం సంభవిస్తే ఆ కుటుంబానికి చాలా తీవ్రమైన లోటు జరుగుతుందనే ఉద్దేశంతో మన అధ్యక్షుల వారు మొదలుంచే కొద్ది కొద్దిగా మొదలెట్టి ఫస్ట్లో 3.5 లక్షలతో మొదలై 3.5 లక్షల రెండేళ్ల క్రితం చేసి మన సంవత్సరం 6,50,000 పైబడి సభ్యత్వాలు చేశాం. నిన్నటి రోజున మన మనోహర్ కూడా చెప్పడం జరిగింది, ఇప్పటి వరకు కూడా 30 కోట్ల పైబడి ఈ ప్రమాద బీమా చెల్లించడం జరిగింది. మనం ఇటీవల కాలంలో చూస్తున్నాం, ఎందరో జన సైనికులు మరణించినప్పుడు ఇంటికి వెళ్తే వారి ఇంటికాడ ఇక్కడ 6,830 సభ్యత్వాలు చేశాం. ఈవేళ మరి నాకున్న ముఖ్యంగా మన మిత్రులు పెద్దలు అజయ్ గారు నాకు ఇచ్చిన సూచన, కనీసం సహకరించాలి. ఇది ఒక ఈ లింక్ అనేది ఏదో గుర్తింపు వస్తుంది, ఇదే నాకు అవకాశం అందుగా ఫీల్ అవ్వండి జన సైనికులందరికీ నేను చెప్తున్నాను. మీకు ఎవరు ఇబ్బందులుంటే మన స్నేహితులను ప్రోత్సహించండి, యాక్టివ్గా ఉండడం ఐడెంటిఫై చేయండి, అతనికి ఆ లింక్ ఇవ్వండి, లేదా మీ లింక్ షేర్ చేయండి. ఖచ్చితంగా సభ్యత్వాలు చేయాలి. నిజంగా కూడా ఏది జరగకూడదని మనం కోరుకుంటాం, కానీ ఆపద జరిగినప్పుడు మన స్నేహితులు కానీ మన మిత్రులు కానీ చాలా చాలా ఆసరాగా ఉంటుంది. మంగళగిరిలో కార్యక్రమం చేస్తున్నారు, అందులో పిఠాపురం సంబంధించిన రెండు ఉన్నాయి, నా అనపర్తి సంబంధించిన కూడా రెండు ఉన్నాయి. ఇవన్నీ కూడా బయోమెట్రిక్ అందజేయబోతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, 90 మందికి 5 లక్షలు అంటే 4.5 కోట్లు. ఇప్పుడే నేను మనం మంగళగిరిలో ఉన్నప్పుడు సారా బయట చూస్తారు, నేను చూశాను. అది ఇంతటి అద్భుతమైన స్కీమ్కి మన పార్టీ ఒక
జరుగుతుంది సార్. మా ఫిషర్మెన్లో యాటలకు వెళ్తారు సార్. సముద్రంలో చనిపోయిన వాళ్ళకి లేదంటున్నారు సార్. అది మాత్రం వర్తించాలి సార్. సముద్రంలో కెరటాల్లో పడి బోట్ల కింద పడిపోవడం, పంకాలో పడిపోవడం, మనుషులు ఆ పంకాకి వ్యాన్కి మనుషులు కట్ అయిపోవడం ఇవన్నీ జరుగుతాయి సార్. మనం చూసారు కదా. అయితే మాకు ఇబ్బంది ఏంటంటే మా రోడ్డు ప్రమాదాలకి ఎలా జరుగుతుందో సముద్రంలో చనిపోయిన వాళ్ళు కూడా ఈ బీమా వర్తించాలి సార్. ఇది మాత్రం మాకు కావాలి సార్.
సార్, ఇన్సూరెన్స్ కంపెనీతో టైఅప్ అయి ఉంటాం సార్. ఈ రోడ్డు ప్రమాద బీమా అంటే అదొక డిఫరెంట్ బీమా, దాన్ని అనుసరించే ప్రీమియం ఉంటుంది సార్. మీరు చెప్పిన దాన్ని హై రిస్క్ కింద ఈ యాక్టివిటీ కింద కవర్ చేయరు సార్. అది తప్పకుండా కూడా అధ్యక్ష వారి దృష్టికి వెళ్దాం. కాకపోతే అంటే ఈ 500 ప్రీమియంకి అది రాదు సార్. నిజంగా కూడా అది జరగవలసింది గవర్నమెంట్ తరఫున తప్పకుండా కూడా ప్రయత్నం చేద్దాం సార్. దాన్ని ఎలా తీసుకెళ్లాలన్నది అధ్యక్ష వారి దృష్టికి తీసుకెళ్తాం.